అనగనగా ఒక ఊరిలో రాము, సోము అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. వారిలో సోము అతిగా మాట్లాడేవాడు. అందుకు రాముకు ఒక సందేహం వచ్చింది. మరుసటి రోజు బడికి వెళ్ళినప్పుడు గురువుగారిని ఆ సందేహాన్ని అడిగాడు. గురువుగారు, ఎక్కువ మాట్లాడితే మంచిదా లేదా తక్కువ మాట్లాడితే మంచిదా అని. రాముకు వచ్చిన సందేహానికి గురువుగారు చాలా ఆలోచించి చిరునవ్వుతో ఈ విధంగా జవాబును చెప్పారు. కప్పకూత రాత్రి పగలు వినిపిస్తూనే ఉంటుంది, అయినా దాన్నెవ్వరూ పట్టించుకోరు. కానీ కోడి ఒకే ఒక్కసారి కూస్తే ఊరంతా నిద్రలేస్తుంది. దీనివల్ల అర్థమయ్యేది ఏమిటంటే, ఎక్కువ మాట్లాడి ప్రయోజనం లేదు. మాట్లాడేది ఒక్క మాట అయినా సరే సమయానుకూలంగా మాట్లాడి సరైన సమయంలో మాట్లాడితే మంచిది, అది అందరూ వింటారు అని గురువుగారు చెప్పారు. సందేహం తీరిన రాము సంతోషంగా మైదానం వైపు పరుగు తీశాడు. ఈ కథ ద్వారా మనం గ్రహించిన నీతి ఏంటి అంటే, సమయానుకూలంగా మాట్లాడితే మంచిది అని ఈ కథ ద్వారా మనం నీతిని గ్రహించాము.